సూర్యనారాయణది. కొంతమంది చక్కగా అర్ఘ్యం మీరు ఇవ్వండి. మంత్రం మంత్రం ఇంకా మంత్రం అక్కర్లేదు నీకు, మంత్రంతో పనే లేదు. ఓం ఆదిత్యాయ నమః అని మూడు సార్లు ఇవ్వండి. మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు మూడు సార్లు అర్ఘ్యం అక్కడ మొక్కల్లో అలా అలా ఇచ్చేసి రండి. ఉదయం స్నానం అయిపోగానే చక్కగా బొట్టు పెట్టుకుంటారు కదా, ఓ చెంబుతో నీళ్ళు అలా వేయండి. దీన్నే మన వాళ్ళు సంధ్యావందనం అన్నారు. అయితే బ్రాహ్మణోత్తములకి కొన్ని మంత్రాలు ఎక్కువ ఇచ్చారు, వాళ్ళు చదువుకుంటారు. ఆడవాళ్ళకి మంత్రాలతో పనేం లేదు, ఆ స్వామి నామం స్మరించుకుంటూ ఇవ్వండి. చేస్తారా?
చేస్తాం, ఇప్పటి నుంచి చేస్తాం.
ఎప్పటి నుంచి? ఎస్, ఈరోజు ఇప్పుడు మధ్యాహ్నం ఇంటికి వెళ్తారు కదా, భోజనం చేసే ముందు అర్ఘ్యం ఇవ్వండి మూడు సార్లు. ఏ మంత్రం అక్కడ? ఓం ఆదిత్యాయ నమః అనండి.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః.
చాలు, చక్కగా మూడు సార్లు, ఎక్కువ వద్దు, అంతే. అది అది కూడా మీరు మళ్ళీ ఇలా పెట్టుకుని చుక్క చుక్క అలా గంట సేపు ఇచ్చారనుకోండి, మీ ఆయన గారికి అక్కడ ఆకలి ఎత్తుంటుంది, ఏమేమి పెట్టవా, నేను అర్ఘ్యం ఇస్తున్నాను, ఓ ఆయన భోజనం చేయకుండా వెళ్ళిపోతాడు. గుర్తుపెట్టుకోండి, చుక్కా చుక్కా పడే.